భారతదేశం పౌరులు భారతదేశం నుంచి ఇతర ఇతర దేశాలకు, లేదంటే యుఎస్, కెనడన్ రాష్ట్రాలకు, లేదంటే అక్కడ ఉన్నటువంటి దేశాలకు వెళ్ళి చదువుల పట్ల కావచ్చు, ఉద్యోగ పేరు మీద కావచ్చు, లేదంటే బిజినెస్ పేరు మీద, లేదంటే పని పేరు మీద వెళ్ళినటువంటి ఇండియన్స్ తమ తమ పండుగలు ఏదైతే దీపావళి ఉందో ఆ దీపావళికి సంబంధించినటువంటి న్యూస్ కాస్త ఇంటర్నేషనల్ మీడియాలో కొంచెం వైరల్గా అవుతుందని చెప్పొచ్చు. ఇక్కడ కొన్ని విజువల్స్ ఉన్నాయి, ఆ విజువల్ చూసిన తర్వాత మాట్లాడదాం మనం. ఇక్కడ విజువల్ చూడొచ్చు, Police and fire department stop Diwali fireworks అంటూ కూడా చేస్తున్నారు. ఎందుకంటే దేశ దేశాలు ఉన్నటువంటి మనము, ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ఇండియన్స్ అంతా కూడా దీపావళిని సెలబ్రేట్ చేసుకునేటువంటి అతి ఉత్సాహం, ఏదైతే ఉత్సాహం ఉంటే ఓకే, కానీ అతి ఉత్సాహం ఉంటే దేనికి కూడా ఆ పరాకాష్ఠకు చెందినటువంటి ఇండియన్స్ కావచ్చు, మన అబ్బాయిలు కావచ్చు, అమ్మాయిలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఫైర్ క్రాకర్స్ ఏదైతే ఉన్నాయో ఆ ఫైర్ క్రాకర్స్ కాల్చడం వల్ల వాళ్ళకు తీవ్ర ఇబ్బందులు కలిగినాయని చెప్పేసి కొంతమంది మీడియా కథనాలు చెప్తున్నారు. మరీ ముఖ్యంగా ఏదైతే రాత్రంతా పండగ చేసుకున్న తర్వాత వాతావరణం ఇక్కడంటే జిహెచ్ఎంసీ అధికారులు హైదరాబాదు పరిసర ప్రాంతాల్లో మున్సిపాలిటీ ఏరియాలలో జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, జీడబ్ల్యూఎంసీ లేదంటే మున్సిపల్ వర్కర్స్ తుడిచేస్తారు, లేదంటే ఊడ్చేస్తారు, రోడ్స్ అంతా ఓకే. కానీ మీరు సెలబ్రేట్ చేసుకున్న దాన్ని మీరు ఊడ్చకుండా ఎవరు ఊడుస్తారంటూ కూడా ఇండియన్స్ యొక్క సైకాలజీని, ఇండియన్స్ యొక్క మనస్తత్వాన్ని ప్రశ్నిస్తున్నటువంటి కొంతమంది జర్నలిస్టుల విషయాలు ట్విట్టర్లో కొంచెం వైరల్గా మారిందని చెప్పొచ్చు. One thing Indians including me should understand is keep Indian celebrations within India, whether you are outside India, in the UK, Europe or America, even at the Gulf countries also, you please should not carry your Indian celebrations there. Your celebrations are yourself at alone. Is this something that causes irritation to the other countries అని చెప్తున్నాడు తను. అయితే దాదాపు ఇండియాలో ఉన్నటువంటి ఇల్లులంతా కూడా కాంక్రీట్తో పాటు కొన్ని ఇల్లులు ఐరన్ కాంక్రీట్ ఉంటాయి. కానీ ఇతర దేశాల్లో ఉన్నటువంటి ఇల్లులంతా కూడా కార్డ్బోర్డు కావచ్చు, లేదంటే ఫ్లై కార్డ్బోర్డ్ లెక్క ఉన్నటువంటి వల్ల కొంచెం ఫైర్ అంటించినా కూడా టెంట్లతో ఉంటాయి కాబట్టి కొంచెం ఫైర్ అంటించినా కూడా వాళ్ళకి ఇబ్బంది కలిగించేటువంటి, లేదంటే ఫైర్ యాక్సిడెంట్ జరిగేటువంటి ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి మీరు కొంచెమన్నా పట్టించుకోండి. మీ యొక్క సెలబ్రేషన్స్ కావచ్చు, మీ యొక్క ఆచారాలు ఇండియాలో ఉంచండి, ఇండియా వరకే పరిమితం చేయండి. ఇతర రాష్ట్రాలకు, ఇతర దేశాలకు, UK, Canada, Europe, even though Gulf countries, Arab countries, Gulf కంట్రీస్కి మీరు వెళ్ళినా అక్కడ మాత్రం మీ యొక్క ఆచారాలను, సంప్రదాయాలను తీసుకెళ్ళకండి. It should be an limited అంటూ, అంటే దాదాపు ప్రపంచ దేశాల్లో ఇండియన్స్ టెంపుల్ ఉన్నాయి, కానీ అక్కడ మాత్రమే సెలబ్రేట్ చేసుకున్న వీళ్ళు అతి ఉత్సాహం ప్రదర్శించడం వల్ల ఒక్కొక్కడ ఉన్నటువంటి స్ట్రీట్స్ అంతా కూడా ఆగం చేశారని చెప్పేసి కొంతమంది చెప్తున్నారు. మరి కొంతమంది మార్క్ జపాన్ అని మార్క్ అని చెప్పేసి తన పెన్నెంతో ఒక జర్నలిస్ట్ తను ఒక వీడియో కూడా పెట్టారు. ఆ చెత్తంతా మీరు సెలబ్రేట్ చేసుకున్నారు ఓకే, కానీ రాత్రి సెలబ్రేట్ చేశారు, పొద్దున వదిలేశారు. ఆ రోడ్లు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి వెహికల్స్కి, అక్కడ ఉన్నటువంటి పార్కింగ్ ప్లేసెస్ని ఎవరు క్లీన్ చేస్తారు, మీ యొక్క బిహేవియర్ మీకు ఓకేనా అంటున్నారు. Canadians opened our borders and our homes to Indian immigrants. They repay us by the lighting of fireworks in the public parking lots, keeping people at night and refusing to clean the mess. Do you think this is an acceptable behavior అంటూ కూడా తను చెప్పారు. ఇది మీకు ఓకేనా? మేమేదో కెనడా దేశస్తున్నటువంటి మీకు మా డోర్లు, మాకున్నటువంటి తలుపు డోర్లు కావచ్చు, మాకున్నటువంటి రెంటెడ్ బిల్డింగ్స్ మీకు చదువుకుంటారనో, పని వల్లనో, లేదంటే మీరు ఇక్కడికి వచ్చారని చెప్పేసి ఆతిథ్యం ద్వారా మీకు మేము ఓపెన్ చేసిస్తే, మీకు మేము ఆహ్వానిస్తే, మేము మీకు ఒక బ్రదర్లా, ఒక ఫ్యామిలీలా ఉంటే, మీరు మాత్రం ఒక రాత్రంతా మమ్మల్ని మేలుకునే విధంగా, మమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా మీ ఫైర్ క్రాకర్స్తో, మీ యొక్క వెలుగులతో, మీ యొక్క లైటింగ్స్తో ప్రజలంతా ఇబ్బంది పెట్టే విధంగా మీరు చేస్తున్నారు. మరీ ముఖ్యంగా రోడ్ల పైన ఉన్నటువంటి మీరు కాల్చినటువంటి టపాసు పేలుడు ఒక చెత్త ఏదైతే ఉందో ఆ చెత్తని పార్కింగ్ స్లాట్స్లో ఉన్నటువంటి పార్కింగ్ ప్లేసెస్లో మీరు అలాగే వదిలిపెట్టిపోయారు. ఇది మీకు న్యాయమా, ఇది మీకు తగునా అని చెప్పేసి తన భావం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి మనకు ఇంటర్నేషనల్ సోషల్ మీడియాలో కొంచెం వైరల్గా మారిందని చెప్పొచ్చు. భారతీయుడైనా ఏ దేశమైనా తన దేశంలో ఉన్నటువంటి ఆచారాలు, తన దేశంలో ఉన్నటువంటి సాంప్రదాయాలు కావచ్చు, ఆ దేశం వరకే, ఆ ఏరియా వరకే అని చెప్పేసి మనం ఎంతోమంది భావిస్తాం. సరే, ఎన్ని టెంపుల్స్ లేవు, ఎన్ని గుళ్ళు లేవు, ఎన్ని గోపురాలు లేవు, మన భారతదేశ చరిత్ర ఇది అది అని చెప్పేసి మనం చెప్తున్నాం. కానీ ఇతర ఇతర కంట్రీలు, అరబ్ కంట్రీస్ కావచ్చు, అమెరికన్, యూరోప్ అలాంటి కంట్రీస్లలో ఇవన్నీ కూడా నిషేధించబడ్డాయి అనడానికి గల కారణాలు ఇవి. మీరు ఇష్టం వచ్చినట్టు చేసి, మీరు ఇష్టం వచ్చినట్టు చేస్తే వాళ్ళు మిమ్మల్ని ఇలానే హేట్ చేస్తారు, ఇలానే నిషేధిస్తారు. అక్కడ ఉండే ఫైర్ డిపార్ట్మెంట్ కావచ్చు, వాళ్ళ మీద పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, రాత్రంతా పగలంతా మిమ్మల్ని కాల్చినటువంటి చిచ్చుబుడ్లు కావచ్చు, ఫైర్ క్రాకర్స్ కావచ్చు, టపాసులు కావచ్చు, వాళ్ళంతా కూడా ఆర్పేటువంటి ప్రయత్నాలు వాళ్ళు ఉన్నారు. మీరంతా వెలుగు చీకట్లో మీరుంటే ఆ బాంబులతోటి, ఆ సౌండ్లతోటి మాకున్నటువంటి పెట్స్ ఏదైతే కుక్క పిల్లలు కావచ్చు, పిల్లులు కావచ్చు, పెంచుకున్నటువంటి పెంపుడు జంతువులు కూడా ఇబ్బంది పడుతున్నాయని చెప్పేసి ఇంటర్నేషనల్ సోషల్ మీడియాలో ఈ వైరల్ చేస్తున్నారు వాళ్ళంతా. ఇది మనకు భారతదేశానికి ఎంతైనా ఒక మచ్చగా మారింది. ఎందుకంటే ఇప్పటికే భారతదేశంలో వచ్చినటువంటి కూలీలు కావచ్చు, భారతదేశంలో వచ్చినటువంటి చదువుకున్న వాళ్ళు కావచ్చు, అనేక కూలీలు ఉండడం వల్ల మా యొక్క ఉద్యోగాలు పోతున్నాయని ముర్రు అని వాళ్ళు మొట్టుకుంటా అంటే, మనం పోయి మన ఆచారాలని, మన సాంప్రదాయాలని, మన బొంగు భోషానం, మన టపాసులని, మన దీపావళి అంటే ఏంది, the festival of light, the colour of lights అని చెప్పేసి మనం అనుకుంటాం. కానీ ఆ కలర్ కాస్త, ఆ లైట్స్ కాస్త, ఆ ఫెస్టివల్ పేరే రూపురేఖరే మార్చేటువంటి పద్ధతి మనది. ఎక్కడో చైనా నుంచి, జపాన్ నుంచి కెమికల్స్ ద్వారా ఇంజెక్ట్ చేసేటువంటి డ్రగ్స్ అంటే అంతకంటే హానికరమైనటువంటి టపాసులను, బాంబులను ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్ చేస్తూ మన వాతావరణాన్ని కాలుష్యం చేస్తున్నటువంటి ఈ దీపావళి పండుగను నిషేధించాల్సినటువంటి అవసరం ఉంది. Deepavali the colour of lights, the colour of festivals అంటూ మనం భావించే విధంగా ఈ యొక్క బాంబులతో, బాణాసంచాలతో, క్రాకర్స్తో, పొల్యూషన్ అంతా కూడా ఒక్కసారిగా ఆగం చేసే విధంగా, బయోడైవర్సిటీని మొత్తం చెడిపోయే విధంగా చేస్తున్నటువంటి వాళ్ళకు ఈ యొక్క వీడియోస్. మరీ ముఖ్యంగా ఇండియన్స్ నుంచి కావచ్చు, ఇండియాలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల నుంచి వేరే వేరే ఇతర దేశాల మీద వెళ్ళినటువంటి చదువు పేరు మీద కావచ్చు, ఉద్యోగం పేరు మీద కావచ్చు, లేదంటే ఇంకేమైనా విజిటింగ్ వీసా కావచ్చు, లేదంటే హెల్త్ పరంగా ఉన్నటువంటి దీపావళి పండుగ కదా, అక్కడ కూడా మనం కాల్చి బాణాసంచాలు కాల్చి టపాసులు కాల్చి పేలుస్తామని చెప్తే వాళ్ళకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉన్నాయి, మనకున్నటువంటి ప్రాబ్లమ్స్ మనకున్నాయి. ఎవరో ఏదో ఏరియాలో అలౌ చేశారని చెప్పేసి మనం అక్కడ సెలబ్రేట్ చేసుకోవాలి తప్ప, గల్లీ ఉంది కదా అని చెప్పేసి, స్ట్రీట్స్ ఉంది కదా అని చెప్పేసి, మజా వస్తుంది కదా అని చెప్పేసి ఇలా మీరు బాణాసంచాలు పేరేస్తే అమెరికన్స్ ఫీల్ అవుతున్నారు, అమెరికన్స్ హర్ట్ అవుతున్నారు. వాళ్ళకు ఉన్నటువంటి చెత్త చెదారం మీరు ఇంకా క్లీన్ చేయలేదని చెప్పేసి మరికొంతమంది వ్యాపోతున్నటువంటి పరిస్థితి అమెరికాతో పాటు యూరోప్, గల్ఫ్ దేశాలలో కూడా ఈ యొక్క వీడియో వైరల్గా మారుతుంది. పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళంతా సిబ్బంది కూడా రాత్రంతా మనం కాల్చి వదిలిపెట్టేటటువంటి ఆ బాంబులు, ఆ శబ్దాలు, ఆ చెత్త అంతా వాళ్ళు క్లీన్ చేస్తూ అక్కడ కేవలం ఒక చిన్న అగ్గిరవ్వ ముట్టుకునేటువంటి ఇల్లులు ఉంటాయి. ఆ ఇల్లులకు వాళ్ళకి ఎప్పుడు కాపలా కాసి ఉండడం వల్ల ఇండియన్స్కి, భారత పౌరులకు ఇది ఒక్కసారి న్యాయమా అని చెప్పేసి కూడా ఈ వీడియో మీకు డెడికేట్ చేస్తూ మీరు ఒక షేర్స్ అండ్ కమెంట్లు చేయాలి. ఎందుకంటే ఈ వీడియో ప్రతి ఒక్కరికి చేరాలి కాబట్టి ఇప్పటికైనా ఇండియన్స్ యొక్క సైకాలజీ, భారతీయుల యొక్క ఆలోచన వేరే దేశాలకు కావచ్చు, వేరే రాష్ట్రాలకు, వేరే ప్రాంతాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఉండేటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అయితే మీకు అంతా మంచిదే. కానీ ఇండియా పరువు తీసేలా మాత్రం పనులు చేయొద్దనేది ఈ యొక్క వీడియో యొక్క మెయిన్ ఎయిమ్, మెయిన్ మోటో అంతే.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.